విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం.
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా, నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల.
ప్రజాగర్జన సమర శంఖం, ఎన్నికల సమర శంఖం కార్యక్రమం 5వ తేదీ సాయంకాలం 4 గంటలకి కనిగిరి నియోజకవర్గంలో కనిగిరి ఈ కొత్తూరులో జరుగుతుంది. బ్రహ్మాండమైన ప్రాంగణాన్ని మా నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి గారు ఎన్నిక చేయటం, చాలా చక్కటి ప్రాంగణం, చాలా విశాలంగా ఉంది, అన్ని విధాలుగా జనంకు అందుబాటులో ఉంది. అన్ని ఒకలా బాబు గారు ఇట్లా చేపలు దిగటానికి కానీ, వేదిక దగ్గర కానీ, వేదిక అరేంజ్మెంట్స్ కూడా చాలా చక్కగా బాగున్నాయి. ప్రత్యేకించి భోజన ఏర్పాట్లు కూడా ఆ వేదికకి అవతల పక్క చూసినప్పుడు భోజనాల ఏర్పాట్లు 1 లక్ష పైన సునాయాసంగా లక్ష, ఇంకా బాగా కావాలంటే 2 లక్షలు మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దాన్ని కూడా అందరూ జనం చేరేదానికి అవకాశం ఉంటుంది. ప్రాంగణం అన్ని ఏర్పాట్లు బాగున్నాయి. భోజన ఏర్పాట్లు కావచ్చు, డయాస్ ఏర్పాట్లు కావచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని బాబు గారు వచ్చేటువంటి రాకపోకలకు కానీ ఎటువంటి హర్డిల్స్ లేకుండా ఉంది. నాయకులు, విఐపీలు ఇటు రావటానికి ఇటు నుంచి ఒక మార్గం తీసుకుంటున్నాం. టౌన్లో ఉంచి రావడానికి ఎక్కడ కూడా ట్రాఫిక్ ప్రాబ్లం కూడా లేకుండా బ్రహ్మాండంగా కార్యక్రమం జరుగుతుంది. ఈ వేదిక ఏర్పాట్లు కూడా చక్కగా ఉగ్ర గారి ఇక్కడ ఉండి మిగతా అదేవిధంగా జిల్లా నాయకత్వం అందరూ కూడా అన్ని నియోజకవర్గాల నుంచి మొబిలైజ్ చేసే కార్యక్రమం కానీ నిన్న అందరూ రావటం, ఈ ఏర్పాట్లు చూడటం, అందరూ సాటిస్ఫై అయ్యారు. బాబు గారి దృష్టి కూడా వెళ్ళింది, ఏర్పాట్లు బాగా జరుగుతున్నాయి, వేదిక ఏర్పాట్లు అన్నీ కూడా అది పార్టీ ఆలోచనలో కూడా ఉంది. చక్కగా ఉగ్ర నరసింహారెడ్డి గారు ఏర్పాట్లను చూస్తున్నారు. రేపు 5వ తేదీ మాత్రం నభూతో నా భవిష్యత్తు అంటుంది ఒంగోలు పార్లమెంట్లో జరుగుతుంది ఈ సభ. రా కదలిరా, దీనికి అందరూ కూడా వచ్చి విజయవంతం చేయాలని కూడా కోరుతున్నాను.
దగ్గరుండి మొత్తం దగ్గరుండి పర్యవేక్షించి ఒక బాధ్యతగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని.
ఎస్, ఇంకొకటి ఏంటంటే బాబు గారు ప్రోగ్రాం ఇచ్చిన రోజు నుండి ఆ రోజు నుంచే ఈ వేదిక ప్రాంగణాన్ని పరిశీలించడం, చూడటం, అప్పటి నుంచే రోడ్ల కార్యక్రమం కానీ, డయాస్ ఎక్కడ ఉండాలి, ఎలా చేపలు దిగటానికి హెలిప్యాడ్ దాన్ని ఎలా చూసుకోవాలి, మిగతా కార్యక్రమాలు ప్రతిదీ కూడా ప్రతి ఒక్కరూ ఈ 5-6 రోజుల నుంచి కూడా కంటిన్యూస్గా ప్రతి నిమిషం గమనిస్తున్నాం. చాలా ప్రత్యేకమైన కేర్ తీసుకొని chandrababu naidu గారి రాష్ట్రంలోని 25 పార్లమెంట్లో ఒక్కొక్క పార్లమెంట్లో ఈ కార్యక్రమం రా కదలిరా కార్యక్రమాల్లో భాగంగా మొట్టమొదటిగా ఒంగోలు నియోజక పార్లమెంట్కి ఇవ్వటం, అది కనిగిరిలో జరగటం. అందుకని ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకించి ప్రతి క్షణం ఉగ్ర నరసింహారెడ్డి మార్నింగ్ టు ఈవినింగ్ ఇక్కడే ఉంటూ గంట గంట గంటకు పరిశీలించి ఏమేమి జరుగుతున్నాయి, ఎలా డెవలప్మెంట్స్ ఉన్నాయో చూసుకోవటం. అలా ప్రతి ఒక్కరు కూడా కార్యకర్తలు కావచ్చు, ఇక్కడ ఉండే నియోజకవర్గంలో ఉండే మండల పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా వివిధ హోదాల్లో ఉన్నటువంటి పార్టీ నాయకులు ఉగ్ర నరసింహారెడ్డి గారు కావచ్చు, జనసీమ కిరణ్ ఒక పక్క వేదిక ఏర్పాట్ల గురించి, రోడ్లు దాని గురించి ప్రతిదీ క్షుణ్ణంగా మైన్యూట్ లెవెల్లో పరిశీలిస్తూ ఉన్నాం, ప్రతిదీ గమనిస్తున్నాం ఎలా జరగాలని. ఇందాక ఆర్టీఓ గారు కూడా వచ్చారు, చూడటం జరిగింది. వాళ్ళ నామ్స్ ప్రకారం కూడా అఫీషియల్స్ ఏదైతే ఉన్నారో ఆ సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటానికి అధికారులు కూడా సహకరిస్తూ సజావుగా వాళ్ళు ఇచ్చే సూచనల మేరకు ఇక్కడ ప్రతిదీ జాగ్రత్తలు తీసుకొని బాబు గారి ప్రోగ్రాం విజయవంతం చేయటానికి, ఎక్కడ కూడా జరగని విధంగా సక్సెస్ చేయటానికి మేము ప్రయత్నిస్తూ మేమందరం కూడా ఉగ్ర నరసింహారెడ్డి గారు మేమందరం కూడా ప్రతి క్షణం ఈ కార్యక్రమంలో మినిట్ టు మినిట్ చూసుకుంటూ దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తాం.
కార్యకర్తలు కూడా మేము చెబుతా కానీ కార్యకర్తలు ఉత్సాహంగా వచ్చి వాళ్ళు కూడా వాళ్ళకి చెప్పిన పనులు కూడా చాలా ఇంట్రెస్ట్గా
కార్యకర్తలు కూడా మేము పిలిచినా పిలవకపోయినా తమంతట తమ వాలంటరీగా వచ్చి ఈ కార్యక్రమం మాది, బాబు గారి కార్యక్రమం విజయవంతం కావాలి, ఇప్పుడున్నటువంటి రాక్షస ప్రభుత్వాన్ని గద్దె దింపాలంటే ఈ దుర్మార్గ దౌర్జన్యపూరితమైన అవినీతి కర్మ ఈ ప్రభుత్వాన్ని కొనసాగితే పేదవాడు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ, సామాన్య రైతులు కానీ, మహిళలు కానీ, ఏ వర్గం ప్రజలను తట్టుకొని నిలబడలేని పరిస్థితి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో chandrababu naidu గారు ముఖ్యమంత్రి కావాలంటే ఈ సభ ఇక్కడి నుంచే ప్రారంభమవుతుంది. ఇది ఎన్నికల సమరశంఖం. ఈ సభను విజయవంతం చేసుకోవాలి. ప్రతి కార్యకర్త వాళ్ళంతట వాళ్ళు ఉత్సాహంగా వచ్చి ప్రతిరోజు పిలిచిన పిల్లడికి వచ్చి కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి వాళ్ళ వంతు వాళ్ళు చేయటం. అదేవిధంగా వాళ్ళ టౌన్లో కూడా ప్రతి వార్డులో తిరిగి వాళ్ళు 5వ తేదీ జరిగే కార్యక్రమానికి ఆహ్వానించడం, మహిళలు వాళ్ళందరూ బొట్టు పెట్టి ఈ కార్యక్రమానికి ఒక పెండ్లికి పిలిచినట్టుగా పెండ్లి పిలుపుగా చేస్తున్న పరిస్థితి ఉంది. కార్యకర్తలు అయితే ఇనుముడించిన ఉత్సాహం కనపడుతుంది. ఈ సభను విజయవంతం చేయటం తమ ధ్యేయం, ఇది తమ కర్తవ్యం అన్నటువంటి భావంతో ప్రతి కార్యకర్త పనిచేస్తున్నారు.
విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం. శమయేవ జయతే సద్గుణోపేతం చంద్రన్న కీర్తికి శుభమస్తు నిత్యం. విజయోస్తు విజయోస్తు శతవత్సరాంతం దిగ్విజయమంటుంది స్వర్ణ పతాకం.
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా, నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల.